కేశినేని నాని వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సాంబశివరావు లైవ్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు.
కేశినేని నాని టీడీపీలో కీలక నేత. కాకపోతే గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు మాత్రం కేశినేని నాని వైపే రాజకీయాలన్నీ కూడా తిప్పే విధంగా చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా అతను సోషల్ మీడియా వేదికగా కూడా చేస్తున్నటువంటి ఆ కామెంట్స్ పూర్తిగా కూడా టీడీపీకి వ్యతిరేకంగా ఉన్నాయని కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా కామెంట్స్ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఇప్పటికే అతను హాట్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది. ఎప్పుడైతే టీడీపీకి రాజీనామా చేస్తానో అదేవిధంగా ఆ ఎంపీ పదవికి కూడా రాజీనామా చేస్తానని చెప్పారు. అయితే మొదటగా టీడీపీకి రాజీనామా చేసే ముందుగా ఆ ఎంపీ పదవికి రాజీనామా చేసిన తర్వాత ఆ తర్వాత ఆ టీడీపీ టీడీపీ పార్టీ కూడా రాజీనామా చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా మరి ఎందుకు అంటే కీలక నేతగా ఉన్నటువంటి కేశినేని నాని ఎందుకు టీడీపీ పార్టీకి రాజీనామా చేస్తా అన్నారు, ఎందుకు ఈ గత కొద్ది రోజులుగా కూడా వివాదాలకి కారణం అవుతా ఉన్నారు? ముఖ్యంగా ఈ అంశాలన్నీ కూడా పూర్తిగా చర్చనీయాంశంగా మారినాయని చెప్పుకోవచ్చు కృష్ణా జిల్లా రాజకీయాల్లో. అయితే ఎప్పుడైతే ఈ యొక్క తిరువూరులో జరుగుతున్నటువంటి సభకుందో సభకి స్వయాన ఆ Chandrababu నాయుడు పిలిచి ఆ కేశినేని రా నానిని రావద్దనటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా అతనికి ఆ పూర్తి స్థాయిలో కూడా వివరించడం, కానీ ఇదంతా కూడా కేశినేని తర్వాత నాని తర్వాత మీడియా ముందు ప్రత్యక్షంగా కూడా చెప్పడం జరిగింది. ఏదైతే నేను మా నాయకుడు చెప్పినటువంటి సిద్ధాంతాలని పాటిస్తాను అని అని చెప్తూనే ఒక పక్క టీడీపీ పార్టీకి చురకలు వేస్తా ఉన్నారు. అయితే ఎందుకు మరి అంటే కేశినేని నాని ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, మరి ఎందుకు కేశినేని నాని కాస్త బెజవాడ నానిగా మారిపో మారిపోయారు? గత కొద్ది రోజులుగా కూడా కేశినేని ట్రావెల్స్ విషయంలో కానీ ఇతర కొద్ది రోజులుగా కూడా టీడీపీ అంశాల్లో అతను అప్పుడప్పుడు టీడీపీ టీడీపీ పట్ల దురుసుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా ఆ పార్టీకి కొంత తలనొప్పిగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అంటే కేవలం అంటే కేశినేని నాని సోదరుడికి అక్కడ ప్రాధాన్యత పెరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ రకంగా కేశినేని నాని వ్యవహరిస్తున్నారు అనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆ టీడీపీలో హాట్ టాపిక్. అయితే మరి ముఖ్యంగా మరి కేశినేని నాని ఒకవేళ అక్కడ నుంచి పార్టీ నుంచి తప్పుకుంటే ఎక్కడికి వెళ్తారు, మరి ఒకవేళ అతను ఏమైనా వైసీపీ తీర్థం పుచ్చుకోవడానికి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారా అనే అంశాలు కూడా ఇప్పుడు ప్రస్తుతం తెరపైకి వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే అతను మాట్లాడే ప్రతి మాట కూడా వైసీపీకి అనుకూలంగా ఉందని చెప్పేసి ఒక పక్క టీడీపీ నాయకులు ఇండైరెక్ట్ గా చెప్తున్నటువంటి పరిస్థితి, మరో పక్క అతను ఎక్కడ కూడా టీడీపీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనొద్దని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే గతంలో మనం జరిగిన ఆ కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ప్రత్యక్షంగా ఆ కేశినేని నాని వ్యవహారం అంతా కూడా టీడీపీకి కొంత తలనొప్పిగా మారింది. అప్పుడు కూడా కేశినేని నాని తన వన్ తన పోకడతో వెళ్ళినటువంటి పరిస్థితిలో కొంత టీడీపీ అప్పుడు ఇబ్బందికరంగా మారిన అంశం. కాకపోతే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీ జనసేన టీడీపీ పొత్తులో వెళ్తున్నాయి కాబట్టి పార్టీ ఖచ్చితంగా పటిష్టంగా బలంగా ఉండాలంటే ఇటువంటి ఇటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులన్నింటినీ కూడా వాళ్ళు ఆ ఒక్కొక్క ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి టైంలో కేశినేని నాని తలనొప్పి వద్దని చెప్పేసి కూడా టీడీపీ అధిష్టానం భావించినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించే ఆ Chandrababu నాయుడు కూడా కేశినేని నానిని ఆ మీటింగ్ కి రావద్దని చెప్పి చెప్పడం కూడా జరిగినట్లుగా కొంతమంది టీడీపీ వర్గాలు మొత్తం చర్చించుకుంటా ఉన్నాయి. మరి కేశినేని నాని వ్యవహారం మరి అంటే ఇప్పుడు అతను మరి ఒంటరిగా పోటీ చేస్తారా, లేకపోతే మరి ఇప్పుడైతే ప్రస్తుతం టీడీపీ మీద అతను నేను బయటికి వస్తున్నాను, ఆ అక్కడ ఉన్నటువంటి వివరాలన్నీ కూడా చెప్తూ టీడీపీపై విమర్శలు ఇండైరెక్ట్ గా సోషల్ మీడియా వేదిక కావచ్చు, కొన్ని సమావేశాల్లో కాబట్టి ఆ కేశినేని నాని కొన్ని విమర్శలు చేస్తా ఉన్నారు. మరి విమర్శలన్నీ కూడా అతను మరి పార్టీ మారడానికే చేస్తున్నారా, మరి లేకపోతే ఏదన్నా రాజకీయ కోణం ఉందా అనేది మాత్రం తెలియాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది. మరి కేశినేని వ్యవహారం మాత్రం ఎక్కడ దాకా వెళ్తుంది? మరి కేశినేని నాని ఎప్పుడు ఆ ఈ యొక్క రాజీనామా చేస్తారు? ఒకవేళ కేశినేని నాని మళ్ళీ బుజ్జగించి పార్టీ కోసం పనిచేసే విధంగా ఆ అధినాయకుడు Chandrababu నాయుడు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటాడా అనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది.
అయితే సాంబశివరావు, మొన్నటి వరకు టీడీపీలో ఉన్న దేవినేని ఉమా కావచ్చు, లేదంటే బుద్ధా వెంకన్నను విమర్శించినటువంటి కేశినేని నాని ఇప్పుడు డైరెక్ట్గా అధినేతకే కామెంట్స్ చేస్తున్నారు, అధినేత మీదనే కామెంట్స్ చేస్తున్నారు. దీన్ని ఏ రకంగా చూసుకోవచ్చు?
అంటే విజయవాడలో కొంతమంది ఉన్న నాయకులతో అతను పడట్లేదు అనేది మనకు ఉన్నటువంటి ఆ సమాచారం. ఎందుకంటే అతను కొద్ది రోజులుగా కూడా కొంతమంది నాయకులను విభేదిస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. దానికి తోడుగా తన సోదరుడు అయినటువంటి కేశినేని నాని సోదరుడిని అక్కడ కొంత టీడీపీ వ్యవహారాల్లో అతను ఇప్పుడు తిరువూరులో జరిగే సభ కావచ్చు, అదేవిధంగా ఇతర అంశాల్లో కావచ్చు ఆయన ఇన్వాల్వ్ అవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా బుద్ధా వెంకన్నతో కూడా కొంత విభేదాలు ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఆయన నేరుగా కూడా ఆ అధినేతనే టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రత్యక్షంగా కనపడతా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఎన్నికలు వస్తున్నటువంటి సమయంలో కేశినేని నాని అంటే అక్కడ విజయవాడ రాజకీయాల్లో కొంత కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అక్కడ కేశినేని నాని ఎప్పటి నుంచో టీడీపీలో కొనసాగుతా ఉన్నారు. రెండు సార్లు కూడా ఆయన రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు సార్లు కూడా ఎంపీగా విజయం సాధించారు. మొన్న ఆ టీడీపీ గడ్డు కాలంలో అంటే టీడీపీకి ఇరవై ఒక్క సీట్లు వచ్చి వచ్చిన ఎంపీ స్థానంలో ఆయన ఒకడు. అట్లాంటిది ఇప్పుడు ప్రస్తుతం మరి ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడుతా ఉన్నాడు? అంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ పాలిటిక్సా, లేకపోతే అక్కడ ఉన్నట్టు ఎవరైతే వైసీపీ టీడీపీకి సంబంధించినటువంటి సంబంధిత నాయకులు కావచ్చు, అదే బోండా ఉమా కావచ్చు, అదే విధంగా బుద్ధా వెంకన్న కావచ్చు, మరి ఇతర నాయకులతో ఏమన్నా మనస్పర్ధలు ఉన్నాయా? ఇవన్నీ కూడా అధిష్టానం ఆధీనంలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది. ఎందుకు మరి కేశినేని నాని ప్రత్యక్షంగా టార్గెట్ చేస్తా ఉన్నారు? కేశినేని నాని ఎందుకు రాజకీయంగా విమర్శలు చేస్తా ఉన్నారు? అదేవిధంగా నేరుగా అధినేత Chandrababu నాయుడిని టార్గెట్ చేస్తూ కూడా ఆయన మాట్లాడడం జరుగుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటిని ఆధీనంలోకి తీసుకొని మరి కేశినేని నాని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? వైసీపీలోకి ఏమైనా వెళ్తాడా, లేకపోతే కావాలనే చేస్తా ఉన్నాడా, లేకపోతే అతను ఏమైనా ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడా? ఇవన్నీ కూడా అంటే ఒక సద్దుమణిగిచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇది రోజు రోజుకి సోషల్ మీడియా వేదికగా కూడా ఈ గొడవ అనేది చిలికి చిలికి రోజు రోజు గాలివానలా తయారవుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. దీనిపై కేశినేని నాని ఎప్పటికప్పుడు కూడా విమర్శలు చేసుకుంటూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఆయన టీడీపీ అధిష్టానం కానీ, టీడీపీలో ఉన్నటువంటి పరిస్థితులను కానీ, ఆయన సోషల్ మీడియా వేదిక కానీ, మీడియా ముందు కానీ ప్రత్యక్షంగా నేరుగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆయన ఇప్పుడు Chandrababu పిలిచి సభకు రావద్దు అని చెప్పినప్పుడు ఆ సభకి రావద్దని రావద్దన్నారు, నన్ను రా నేను రాను, నా నా అధినేత ఆదేశాలని పాటిస్తాను, అదేవిధంగా టీడీపీ నుంచి కూడా బయటికి వెళ్ళిపోతాను, ఆ మా ఎంపీ పదవి కూడా రాజీనామా చేస్తాను నా రాజా అని చెప్పేసి కూడా కేశినేని నాని చెప్పడం జరుగుతా ఉంది. అంటే అంటే ఫస్ట్ ఎంపీ పదవికి రాజీనామా చేశాక తర్వాత టీడీపీకి కూడా రాజీనామా చేస్తా అని చెప్తా చెప్పడం జరుగుతుంది.
అయితే సాంబశివరావు, ఇప్పుడు వైసీపీ కాకుండా మరే ఇతర పార్టీలో చేరాలి అనుకుంటే ఆయన బీజేపీలో చేరాలి అనే ఒక రూటు ఏర్పరచుకుంటే, ఇప్పటికే బీజేపీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో టీడీపీకి జనసేనకి ఉమ్మడి పొత్తులో ఉండాలని చూస్తుంది.
కాబట్టి మరి ఈ యొక్క రాజకీయ
మరి దాన్ని ఏ విధంగా చూడొచ్చు? ఒకవేళ బీజేపీలో చేరే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఒకవేళ ఇప్పుడు అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జనసేన బీజేపీకి దగ్గరగా ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ రెండు పార్టీలు కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా కూడా పొత్తులో భాగంగా రెండు కలిసి వెళ్తా ఉన్నాయి. ఒక వేదిక మీద కూడా పంచుకుంటున్నటువంటి పరిస్థితి, కార్యాలయాలు కానీ నాయకులు కానీ అందరూ కూడా ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళు పంచుకుంటా ఉన్నారు. రేపు ఒకవేళ కలవాల్సి వస్తే ఖచ్చితంగా బీజేపీని తీసుకొచ్చే ప్రయత్నాలు పవన్ కళ్యాణ్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే బీజేపీ టీడీపీ రెండు పార్టీలు కూడా కలిసి వెళ్ళడానికి, ఆ బీజేపీ టీడీపీతో కలవడానికి బీజేపీని సమయుతం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ పెద్దలతో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడి ఆ బీజేపీని టీడీపీని అన్ని కలిపే విధంగా చేస్తా ఉన్నారు. మూడు పార్టీలు కూడా ముందుకెళ్లే విధంగా వెళ్తుంది. అయితే మరి ఇటువంటి తరుణంలో మరి ప్రస్తుతం విభేదించినటువంటి కేశినేని నాని ఒకవేళ బీజేపీలోకి వస్తే ఏంటి పరిస్థితి అనేది కూడా కొంత ప్రశ్న లేవనెత్తొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ బీజేపీలోకి వస్తే అతను ఒకవేళ మళ్ళీ అతను ఏమన్నా విజయవాడ సీటు అంటే బీజేపీ తరపున అడిగితే ఒకవేళ టీడీపీ ఇవ్వాల్సి వస్తుందా, లేకపోతే అంటే కావాలనే ఇదేమన్నా రాజకీయ కోణం నడుస్తుందా అనేది కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ రాజకీయ చర్చ అని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కేశినేని నానికి సంబంధించినటువంటి ఒకవేళ కేశినేని నాని కనుక బయటకు వచ్చేస్తే అక్కడ కేశినేని నాని నమ్ముకొని పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే కేశినేని నాని ఎంపీ సర్కిల్ ఉందో ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ అతని అభిమానులు కానీ పరిస్థితి ఏంది? ఒకవేళ కేశినేని నానితో పాటు వాళ్ళు కూడా పార్టీ మారతారా, లేకపోతే అందులో టీడీపీలోనే కొనసాగుతారా? ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం అక్కడ నడుస్తున్నటువంటి చర్చ. మరి ఎందుకు కేశినేని నాని ఈ రకంగా ఎన్నికల ముందు ఈ రకంగా ఇంత నిన్నటిదాకా కామ్ గా ఉన్నటువంటి కేశినేని కేశినేని నాని ఒక్కసారిగా ఈ రోజు ఎందుకు ఆయన ఈ రకంగా ముందుకి ఈ రకంగా కామెంట్స్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా కూడా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఆ మరి రాజకీయ కోణాలు రాజకీయ కోణమా, లేకపోతే ఒకవేళ వైసీపీ పార్టీలోకి వెళ్ళడానికా, లేకపోతే ఒక పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళి బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీలో కీలక పాత్ర పోషిస్తారా? ఎందుకంటే ఇప్పటికే పురంధేశ్వరి బీజేపీలో ఉన్నారు కాబట్టి, ఆమె రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఆమె సమక్షంలో పురంధేశ్వరితో పాటు ఆయన బీజేపీలో కొనసాగడానికి ఎటువంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా అనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది.
Right
ఏదేమైనప్పుడు కూడా దీనికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే మాత్రం రాజకీయంగా కొంత టీడీపీకి కూడా దెబ్బపడే అవకాశం అయితే కనబడతా ఉంది.
right Sambasivarao, thanks for the update.